తల్లి తండ్రి బిడ్డల కోసం ఏ త్యాగమైనా చేస్తారు. తల్లి తండ్రి చెయ్యని త్యాగం అంటూ ఏమీ ఉండదు. ఒక వయస్సు వరకే నేను బాగుండాలి, నేను కీర్తిగా బతకాలనుకుంటాను. ఒక వయస్సు దాటిన తర్వాత నేను కోరుకునేది ఏదంటే నా కొడుకు కీర్తివంతుడై బ్రతకాలనుకుంటాను. ఎందుకంటే నేను ఎంత కీర్తి సంపాదించుకున్నా నా కొడుకు సరైన మార్గంలో లేకపోతే నా కీర్తికి కళంకం వస్తుంది. ఇన్ని చెప్తారు కోటేశ్వరరావు, వాళ్ళ అబ్బాయి ఎటువంటి వాడో తెలుసా అన్నారు అనుకోండి, నేను సభాముఖంగా ఎవరికి ఏం చెప్తాను, చెప్పలేను. కాబట్టి ఎప్పుడూ నా కొడుకు వృద్ధిని నేను కోరుకుంటాను, ఏ తల్లిదండ్రులైనా అంతే. అందుకే ఆరోగ్యవంతమైన భయమును విస్మరించడం అత్యంత ప్రమాదకరమైనటువంటి లక్షణం. సంస్కారము అన్న మాట అంత ఎక్కడ చేరిపోయి ఉంటుందంటే ఆరోగ్యవంతమైన భయమును విడిచిపెట్టి ఉండకుండా ఉండుట. ఆ భయాన్ని వదిలిపెట్టడం అత్యంత ప్రమాదహేతు. మా నాన్నగారు నాకు చెప్పేది ఏమిటంటే, ఇంత వయసు వచ్చిన తర్వాత నేనేం చేయాలో నాకు తెలియదా అని ఏ విషయంలోనైనా మీరు స్వతంత్రించడం ప్రమాదహేతువే. ఆ తరువాత దాని ఫలితం తెలిసిన తర్వాత ఇంక మీరు దిద్దుకోలేరు. అదే నాన్నగారు నన్ను కన్నవారు, పెంచి పెద్ద చేసిన వారు, చదువు చెప్పించిన వారు, 10 మందిని అడిగి మా పిల్లాన్ని ఏ కాలేజీలో చేర్చమంటారని అడిగిన వారు, తాను సుఖంగా సంతోషంగా బ్రతకడం కూడా మానేసి డబ్బు దాచి మా ఫీజు కడుతున్నవారు. తనకి అనారోగ్యంగా ఉన్నా కూడా పెద్ద హాస్పిటల్కి వెళ్లకుండా ఓ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయన వైద్యం చేయించుకుంటున్నవారు. అటువంటి వారు ఎప్పుడు చెప్పినా నా అభ్యున్నత కొరకే చెప్తారు అని అనుకున్నారనుకోండి, దాన్ని ఆరోగ్యవంతమైన భయము అంటారు. అందుకే మనిషి ఎంత పెద్దవాడు కానివ్వండి, ఈ భయం ఎవరో ఒకరి పట్ల ఉంచుకోవాలి. అందుకే జీవితంలో ఎప్పుడూ గుర్తుండిపోవలసినటువంటి వ్యక్తిని ఒకరిని ఉంచుకుంటారు. ఇదే ఆదర్శవంతంగా ఒక వ్యక్తిని స్వీకరించుట. అది స్వీకరించలేకపోయాడు అనుకోండి, మీకు మార్గదర్శనం లభించదు. అస్తమానం మీకు వచ్చి ఇది మంచి ఇలా చెయ్యి, ఇది మంచి ఇలా చెయ్యి, ఇది చెడు ఇలా చేయకు అని చెప్పేవాళ్ళు ఎవరుంటారు? ప్రతి సందర్భంలో ప్రతి సంఘటనలో మీకు చెప్పేవాళ్ళు ఉండరు. కానీ ఒక ఆదర్శవంతమైన వ్యక్తి అన్నవాడు ముందు ఉండాలి. ఆ వ్యక్తిని మీరు ఆదర్శంగా తీసుకోవడము అంటే మీ మనస్సు ఆయన యందు నిలబడాలి. ఆయన జీవితం ఏమిటి అన్నది మీరు బాగా అధ్యయనం చెయ్యాలి. ఏ వ్యక్తి జీవితం కూడా not a bed of roses, ఏదో పూలపాన్పు కాదు. చాలా కష్టపడితే తప్ప మహాత్ముడు కాలేడు. ఓవర్ నైట్ మహాత్ములైపోయినటువంటి వాళ్ళు లోకంలో ఎవ్వరూ ఉండరు.
ఎంతో కష్టపడి వృద్ధిలోకి వచ్చినటువంటి వాడు మాత్రమే లోకమునకు దార్శనికుడుగా నిలబడగలుగుతాడు. ఆయన జీవితం వెనక ఎన్నో కష్టాలుంటాయి. వాటిని దాచకుండా లోకానికి చెప్పి మీరు ఇలా బ్రతకవలసి ఉంటుంది అని చెప్పిన వాడెవరో ఆయన మాత్రమే మీకు ఉపకారం చెయ్యగలడు. అందుకే ఎప్పుడూ ఒక మాట చెప్తారు, మీకు ఒక రోల్ మోడల్ ఉండాలి అంటూ ఉంటారు. మీరు ఎప్పుడూ ఒకరిని ఆదర్శంగా తీసుకోండి అని చెప్తూ ఉంటారు. మీరు అలా వశపడడం అన్నది మీకు రాలేదనుకోండి, అది రాకపోతే అభ్యున్నతి అక్కడతో ఆగిపోతుంది.